హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగా ఉగాది సెలబ్రేషన్స్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, మీరు కోరుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ కోరికలన్నీ నెరవేరాలని నేనైతే యూనివర్స్కి నా ప్రేయర్లో, నా మెడిటేషన్లో తెలియచేయడం జరుగుతుందండి. అందరూ నా కామెంట్లో తెలియచేయండి, అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, న్యూ ఇయర్ని, న్యూ ఉగాది సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయి, మీ లైఫ్లో ఏం చేంజెస్ జరుగుతున్నాయి అనేది అన్నీ కూడా మనం కామెంట్లో మాట్లాడుకుందాం. సో కామెంట్లో తెలియచేయండి. ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా స్క్రీన్ పై నా నెంబర్ ఉంటుంది. సో వాట్సాప్లో నన్ను అప్రోచ్ అయితే హాయ్ అని మెసేజ్ పెడితే డీటెయిల్స్ వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక మీరు చక్కగా రీడింగ్స్ అయితే చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ ఏనండి. మనీకి మీరు మనీ పే చేస్తే నెక్స్ట్ మీకు అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని మీరు కాల్లో ఉండంగానే మీకు ఆన్సర్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో రీడింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని నాకు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీరు చెప్పడంతోనే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా, అసలు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. సో నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళకి కానీ, నాకు కామెంట్ చేస్తున్న వాళ్ళకి కానీ అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much. So readings నచ్చుతున్నాయి అని చెప్పిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, మీరు సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిలీవ్ చేయండి, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని బిలీవ్ చేస్తే తప్పకుండా మీరు యూనివర్స్కి కన్వే చేస్తే యూనివర్స్ అయితే ఒక రైట్ టైంలో మీ మెసేజెస్ అన్నిటికీ కూడా రిప్లైస్ ఇస్తుంది. చక్కగా మీరు కోరుకున్నవన్నీ కూడా డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీకు కావాలి అనుకుంటున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఫుల్ఫిల్ అవుతాయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీరు మీ ఆరాన్ని అయితే క్లెన్స్ చేసుకోండి. అందరూ కూడా ప్లెజెంట్గా ఉండండి. చక్కగా ఐస్ క్లోజ్ చేసుకుంటారో లేకపోతే ఓపెన్ చేసి ఉంచుకుంటారో దేని గురించి ఆలోచించకండి. మీరు ఒక హ్యాపీ మూమెంట్లో ఉన్నట్టే మీరు ఉండండి.
సో ఈరోజైతే మనం రీడింగ్లో మీ రిలేషన్షిప్లో ఎలా ఉంటున్నారు, అసలు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎట్లా ఉంటున్నాయి అనేది అయితే చూద్దామండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చేసేద్దాం. అసలు ఏం చెప్తుంది యూనివర్స్ మీకోసం, ఎట్లాంటి మెసేజెస్ పంపిస్తుంది, ఈరోజు లవ్ మెసేజెస్ చూద్దామండి. అంటే అసలు అంటే మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఈరోజు అన్నీ కాదు, only just for love messages చూద్దాం. అసలు మీ పార్ట్నర్ మనసులో ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళు ఎవరైనా సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ప్రతి ఒక్కరికి కూడా అంటే పక్క పక్కనే ఉంటూ కూడా సరిగ్గా మీతో ఉండకపోయినా, అట్లీస్ట్ మీతో ఉన్నా కూడా వాళ్ళ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నా, మొత్తం అందరి గురించి కూడా చూద్దాం ఈరోజు. అసలు రిలేషన్షిప్ అసలు ఏ విధంగా ఉంటుంది. Six of cups energy. ఎవరితోనో మీ పార్ట్నర్ అయితే ఎట్లా అంటే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు మీ పార్ట్నరు. మీరేమనుకుంటున్నారంటే మీతో వాళ్ళ లవ్ ఎక్స్ప్రెస్ చెయ్యాలి అన్నట్లుంది, కానీ వాళ్ళకి ఏదో కొత్త ఫీలింగ్స్ వస్తున్నాయి. కొత్తగా ఎవరితోనైనా వాళ్ళ మనసులో మాటలు చెప్పాలని కానీ, వాళ్ళతో ఉండాలని కానీ, ఇట్లాంటి చేంజెస్ అయితే వాళ్ళు కోరుకుంటున్నారట. చూద్దాం, బాటమ్ ఆఫ్ the deck అది వచ్చింది. సో చూద్దాం ఎట్లా ఉంటుందో రీడింగు. సో ఎట్లా ఉంటుందంటే ఓవరాల్గా రీడింగ్లో మీ పార్ట్నరు మీ లైఫ్ మీ విషయంలో అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం, ఎవరైతే సపరేషన్, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్, ఎవరైతే పక్కనే ఉంటూ కూడా మీ రిలేషన్షిప్ని సరిగ్గా యాక్సెప్ట్ చేయట్లేదు, ఇట్లాంటి విషయాల్లో మీరు స్ట్రగల్ ఫేస్ చేస్తున్నాం అనుకుంటున్నారు, లేదు మేము రిలేషన్షిప్లో బాగానే ఉన్నాము అనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఎట్లా ఉంటుందంటే ఇక్కడ first four of cups energy. Four of cups ఎనర్జీలో ఎలా ఉందంటే మీరు ఏదైతే మీ ఎమోషనల్ కనెక్షన్స్ని, మీ మనసులోని మాటల్ని ఏదైతే చెప్తున్నారో దాన్ని మీ పార్ట్నరు తీసుకోవడానికి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో రెడీగా లేరు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు, ఎక్కడో ఉంది వాళ్ళ మనసంతా. సమ్ సినారియోస్లో, కొన్ని సినారియోస్లో ఎట్లా ఉందంటే మీ దగ్గర నుంచి జెన్యూనిటీ లేదని కానీ, మీరే తప్పు చేస్తున్నారని కానీ, లేకపోతే మీరు సరిగ్గా కనెక్ట్ అవ్వట్లేదని కానీ, ఇట్లాంటి ఆలోచనలు కూడా వాళ్ళ మనసులో ఉన్నాయట. అందుకని మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. అంటే పాస్ట్లో ఏదైతే గతం గడిచిపోయిందో, గతంలో మాత్రం మీ మీద మంచి ఎఫెక్షన్తో, అంటే మంచి ఇంట్రెస్ట్తో ఉండేవారు. మీతో మాట్లాడాలని, మీతో ఏదైనా చెప్పాలని, మీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలని, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయట. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇక్కడ 3 ఆఫ్ కప్స్ అంటే వేరే వాళ్ళు కూడా వారికి ఎమోషనల్ కనెక్షన్స్ని చూపిస్తున్నారు. కానీ వాళ్ళు ఎలా అంటే మీరిచ్చేదాన్ని మీ ప్రేమ తెలుసు, మీరు ఏంటనేది తెలుసు వాళ్ళకి. తెలిసినా కూడా తీసుకోవడానికి రెడీగా లేరు. నాకు ఇంకా బెటర్ ఆప్షన్ వస్తుందా, లేకపోతే నాకు ఇక్కడ మనసులో కొంచెం ఇంకా ఏదో తెలుసుకోవాలని ఉంటుంది, వీళ్ళ మీద నాకు నమ్మకం లేదు, ఇట్లాంటి ఆలోచనలు అయితే వాళ్ళ మనసులో ఉన్నాయట. సో దాంతో ఎలా ఉన్నారంటే మీరు ఇస్తున్న దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. యాక్సెప్ట్ చెయ్యకుండా ఆలోచనల్లో ఉన్నారట. ఇంకా ఏదో ఆలోచిస్తూ, ఏదో ఎక్కడో వింటూ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉన్నారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో వాళ్ళు ఏది ఆలోచిస్తున్నారో కానీ వాళ్ళ ఆలోచన ఇంకా దూరంగా ఉంటుందంట. అంటే మీరు ఎంత జెన్యూన్ లవ్ చూపిస్తున్నా వాళ్ళ మనసేమో ఎక్కడో ఉంటుంది, ఏదో ఆలోచిస్తుంది, ఏదో ఇంకా ఏదో కావాలి అన్నట్లు వాళ్ళు ఉంటుంది. ఇక్కడ సరిగ్గా నాకు మనశ్శాంతి లేదు అన్నట్లు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చూపిస్తున్న దాన్ని నేను యాక్సెప్ట్ చెయ్యాలా అక్కర్లేదా అన్నట్టు ఉంటుందంట. అలాంటి ఆలోచనతో మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎవరైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేస్తున్నాము అని అనుకుంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే నేను చెప్తుంది మీకు కనెక్ట్ అవుతుందా లేదా, మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నాకు తెలియాలి. సో ఆ విధంగా ఆలోచన అయితే ఉందట. అట్లాంటి సిచ్యువేషన్స్ని మీరు ఎలా ఫేస్ చేయాలో మీకు అర్థం కావట్లేదు. కానీ మీ మనసులో మాత్రం మీ ప్రేమ ఏదైతే ఉందో, మీరు చూపించే ఎఫెక్షన్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవాలని మీకు లేదు. మీ మనసు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. మీరు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎస్ are no కూడా చెప్పట్లేదు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. నువ్వు నాకు ఇష్టము అని ఒక్కొక్కసారి చెప్తారు, కానీ దాన్ని మీరు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. ఎందుకంటే పాస్ట్లో ఏదైతే గతంలో మీకు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయో అవన్నీ మీకు వాళ్ళు మంచి వాళ్ళగానే అనిపిస్తూ ఉన్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ కొంతమంది సినారియోలో, అంటే అందరికీ ఒకే సినారియో, అందరికీ ఒకే విధమైన విషయాలు జరగవండి. కొంతమందికి ఒకలాగా జరుగుతాయి, కొంతమందికి ఒకలాగా జరుగుతాయి. ఇది నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. సో కొంతమంది విషయంలో ఇది జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఇంకా కొంతమంది విషయంలో ఎట్లా ఉంటుందంటేనంట, మీ పార్ట్నరు ఒక చారియట్ ఎలా అంటే ఒక ప్రౌడ్గా అన్నింట్లోనూ నాకు తెలుసు, నేను ఒక సుపీరియర్ని, లేకపోతే వాళ్ళు ఏంటంటే సొసైటీలో ఒక మంచి నేమ్ ఉండి, ఒక రెప్యుటేషన్ ఉండి, నేను మంచిగా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే బయటకు చెప్పుకోలేరు. మీ రిలేషన్షిప్ గురించి బయటకు చెప్తే వాళ్ళకి ఏదో ఒక తగ్గిపోతుందన్న ఇంటెన్షన్ కానీ, లేకపోతే అందరి ముందు చులకనైపోతామని కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇంకా ఏంటంటే మేము చేసుకెళ్ళిన ప్రతీది కూడా కరెక్టే, సైడ్ తప్పు ఏదైనా ఉందంటే అదంతా మీ సైడే అన్నట్లు కూడా ఆలోచిస్తూ ఉంటారట. ఇట్లాంటి సినారియోస్లో కొంతమంది ఉంటారట. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క సినారియో కదా. ఇప్పుడు మీ పార్ట్నర్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇలాంటి ఆలోచనలతో కొంతమంది వ్యక్తులైతే ఉండడం జరుగుతుంది. అంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయరు. చెప్తారు కానీ మీకు మాత్రమే చెప్తారు, సొసైటీకి మాత్రం తెలియకూడదు. ఒక ఏంటంటే ఒక సీక్రసీ మెయింటైన్ చేయడం, లేకపోతే మా ఏదైతే గౌరవం ఉంటుందో అది పోతుంది అని అనుకోవడం, లేకపోతే మేము ఒక స్ట్రాంగ్ పర్సన్ కదా, మేము ఏ డెసిషన్ తీసుకున్నా కరెక్ట్గానే ఉంటుంది, మేము ఇట్లానే ఉంటామని అనడం, మీరు ఏదైనా చెప్తుంటే పట్టించుకోకపోవడం, ఇట్లాంటివన్నీ కొన్ని సినారియోస్లో జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమంది వ్యక్తుల్లో మీ పార్ట్నర్ ఆలోచనలు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఈ విధంగా ఉంటాయంట. సో నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ ఎట్లా ఉంటాయంటే కొంతమందికి, ఇంకొంతమంది విషయంలో ఎట్లా అనిపిస్తుందంటే, మీరు ఏదైతే జర్నీని కొనసాగిస్తున్నారో మీ పార్ట్నర్తో మీరు కలిసే ఉంటారు. పాస్ట్లో మీరు మధ్య ఒక మంచి ఇంప్రెషన్ ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచి ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది, మంచి లవ్ ఉంటుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎట్లా ఉంటుందంటే వాళ్ళు మీతో జర్నీ అనేది ఒక భారం కింద భావిస్తారట. వీళ్ళతో నాకు అన్ని సమస్యలే, వీళ్ళ వలన నాకు మనశ్శాంతి లేదు, వీళ్ళతో నేను ఎలా ముందుకెళ్ళాలి, ఈ పర్సన్ నాకు చాలా బరువైపోయారు, ఈ పర్సన్ని వదిలించుకోవడం ఎలా, ఈ పర్సన్ని భారంగా భావిస్తున్నాను, ఇట్లాంటి సిచ్యువేషన్స్ని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారట. అంటే ఒక్కొక్కరిది నేను ఆల్రెడీ చెప్తున్నాను, అందరికీ ఒకేటి కనెక్ట్ అవ్వదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క సినారియో, సో ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. మీరు ఫస్ట్ నుంచి ప్రతి విషయాన్ని కూడా రీడింగ్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటేనే మీకు మీదో ఏ సమస్య అనేది మీకు అర్థమవుతుంది. అన్నీ కలగబులగం చేసి వింటుంటే, అంటే వినొచ్చు, విన్నప్పుడు ఫస్ట్ విని మధ్యలో మళ్ళీ మొక్క కట్ చేసి మళ్ళీ లాస్ట్ వింటే మీకు ఏది అర్థం కాదు. సో అందుకే నేను రీడింగ్ని మాత్రం కంటిన్యూషన్గా వినండి వినండి అని చెప్తున్నాను. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంట. ఏంటంటే జర్నీ ఉంటుంది, పక్కనే ఉంటారు, కానీ మ్యారేజ్ అవుతుంది, లేకపోతే రిలేషన్షిప్లో ఉంటారు, కానీ ఫస్ట్ మీతో ప్రేమగా ఉంటారు, మన ఇద్దరం లైఫ్ అంతా ఉందో మనం ఒకరికొకరు అన్నట్లు చెప్తారట. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఎట్లా ఉంటాయి, అమ్మో ఈ పర్సన్ నాకు చాలా బరువు అయిపోయారు, వీళ్ళ బాధ్యతలు నేను మోయలేకపోతున్నాను, వీళ్ళకి అన్నీ నేను రెస్పాన్సిబుల్గా ఉండాల్సి వస్తుంది, నాకు ముందు మనశ్శాంతి లేదు, నాకు ముందు ఫ్రీడమ్ లేదు, నా ఫ్రీడమ్ని నేను చూసుకోవాలి, ఈ బాధ్యతలు నేను నెరవేర్చలేకపోతున్నాను, అయినా ఎంతకాలం నేను దీన్ని ఇలా ఈ రిలేషన్షిప్ని ముందుకు సాగించాలి, అసలు నాకు ఎక్కడ సొల్యూషన్ దొరుకుతుంది అని కొంతమంది ఆలోచిస్తారు. ఒకవేళ అలా చెప్పుకున్నా లోపల చెప్పకపోయినా కూడా ఆ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే అదంతా కూడా భారంగా మారుతుందంట. వాళ్ళు ఏంటంటే బరువుగా, అంటే ఇష్టపడి కాదు కష్టపడి రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నారట. అని అంటే ఫ్యూచర్లో అది జరుగుతుందని కాదు, ప్రజెంట్లో అది జరుగుతుంది. మీ పార్ట్నర్ అంటే మీకు మీలో కొంతమంది తెలియకపోవచ్చు, వీళ్ళు ఏంటి మమ్మల్ని ఇలా అంటున్నారు, లేకపోతే వీళ్ళు ఏంటి ఇలా ఉన్నారు, అసలు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మా లైఫ్లో ఏం జరుగుతుందని కొంతమందికి తెలియకపోవచ్చు. సో మీ పార్ట్నర్ మనసులో ఈ సిచ్యువేషన్స్కి ఎవరైతే కనెక్ట్ అయ్యారో వాళ్ళు ఇట్లా ఆలోచిస్తున్నారంట. సో ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. మీరు ఎప్పుడైనా కూడా మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు. మీరు చూసే టైంకి రీడింగ్ మీకు కనెక్ట్ అయితే ఈ రీడింగ్ మీకోసం అనేది అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అవ్వట్లేదంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. కానీ టైమ్లెస్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్ కాబట్టి మేము చూస్తాము అంటే ఖచ్చితంగా చూడొచ్చు. దీంట్లో ఏదైనా మీకు కనెక్ట్ అయితే నాకు కామెంట్లో చెప్పండి, పలానాది కనెక్ట్ అవుతుంది అండి, నాకు పలానా లాగా అనిపిస్తుంది, ఇది కనెక్ట్ అయ్యింది అని కూడా చెప్పొచ్చు హ్యాపీగా. సో అట్లా అనిపిస్తుందంట వాళ్ళకి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. మనం చూస్తుంది వాళ్ళ ప్రజెంట్ మీ పార్ట్నర్ ఎవరైతే మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో, మీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారో, మీరు ఎవరైతే పక్క పక్కనే ఉంటూ కూడా సరిగ్గా కనెక్షన్ కుదరట్లేదు, ఎవరైతే సపరేషన్, బ్లాకేజ్ ఇట్లాంటివి ఉన్నాయో, ఎవరైతే కలిసి ఉన్న వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి, కలిసి ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. సో అందరిది ఉంటుంది. సో మీకు ఇష్టమైతే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చు. అట్లా అనిపిస్తుందంట మీ పార్ట్నర్కి. ఏంటి ఈ ఎంత తీసుకెళ్తున్నా కూడా అదేదో స్ట్రక్ ఎనర్జీ, ఒక కత్తుల మధ్యలో రిలేషన్షిప్ జరుగుతున్నట్టు, ఒక ఈ జర్నీ అంతా భారంగా అనిపించేస్తున్నట్టు, ఈ బాధ్యతలుగా అనిపిస్తున్నట్టు. బాధ్యతలు ఎలా ఉంటాయంటే బరువుగా ఉంటాయంట. సో ఇంతకు ముందు ఎలా ఉండేవి, ఇదంతా నీ బాధ్యత అంతా నేనే చూసుకుంటాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతోనే నా లైఫ్, నువ్వు లేకపోతే నేను లేను, ఇద్దరం ఒకే మాట మీద ఉంటాం, ఇద్దరు మనసు ఒకటే అన్నట్టు చెప్తారట. కానీ ప్రజెంట్ నడుస్తున్న కొద్దీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లమో, లేకపోతే వాళ్ళకి టైం లేకో, వాళ్ళు మీ మీద ఇంకా మీతో జర్నీ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకో, ఇట్లాంటి ఆలోచనలన్నీ వాళ్ళ మనసులో ఉంటాయంట. సో చూసారా, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన. ఏది జరుగుతున్నా కూడా మనసులో అట్లా అనిపిస్తుంది కొంతమందికి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా యూనివర్స్ ఎలా ఇస్తుందో చూడండి. అంటే ఇక్కడ డిఫరెంట్ మైండ్ సెట్స్ వాళ్ళు రీడింగ్ని చూస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి కనెక్ట్ అయ్యింది. ఖచ్చితంగా ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళు కామెంట్లో తెలియచేయండి అండి. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది, ఓకే రీడింగ్ వీళ్ళకి రెజనేట్ అయ్యింది, వీళ్ళకి ఉపయోగపడింది అనేది. సో ఇంకొన్ని సినారియోస్లో చూద్దాం. ఇంకొన్ని సినారియోస్లో ఎట్లా ఆలోచిస్తారంటేనంట, లైఫ్లో ముందుకెళ్ళాలంటే నేను ఏం చెయ్యాలి, ఇంకా రిలేషన్షిప్లోనే ఉంటారు కానీ మీకు టైం ఇవ్వరు వాళ్ళు.
లేదు కొంతకాలం మీతో మాట్లాడుతూ ఉంటారు, కొంతకాలం ఏమో బ్లాక్లో పెడతారు. ఎందుకు ఏంటి మీరు అడుగుతూ ఉంటే ఏం చెప్తారు? నేను నా లైఫ్లో సెటిల్ అవ్వాలి, నేను ముందుకెళ్ళాలి, నేను స్ట్రాంగ్ అవ్వాలి, నా లైఫ్ కెరియర్ నాకు ముఖ్యం, నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, నా బాధ్యతలను తీర్చాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారట. ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు. అంటే లవ్ కావాలి వాళ్ళకి, లవ్ కావాలి, ఎమోషనల్ కనెక్షన్ కావాలి, కానీ దూరంగా ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళు ముందు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. దాంతో మీకు ఎట్లా అనిపిస్తుందంటే అసలు ఏంటి పర్సన్ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏంటి పర్సన్ మాతో సరిగ్గా ఉండట్లేదు, అసలు మేము మోసపోతున్నామా ఏంటి, అసలు ఒక్క నిమిషం కూడా మాతో మాట్లాడరు, లేదంటే మాట్లాడిన ఆ కాస్త టైం కూడా ఏదో చెప్తా ఉంటారు, నా ఫ్యూచర్ అంటారు, లేకపోతే నా ఫ్యామిలీ అంటారు, లేకపోతే మా రిలేషన్స్ ఎట్లా ఉండాలి అంటారు, లేకపోతే నేను నా కెరియర్లో అట్లా వెళ్ళాలంటారు, అంతేగాని నాతో ఇంకా డెప్త్గా నా ఫీలింగ్స్ని అర్థం చేసుకున్నట్లు లేరు అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. కానీ పర్సన్కి మీరంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే మీకంటే ప్రయారిటీస్ ఎక్కడ ఎక్కువ ఉంటాయంటే వారి ఫ్యూచర్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. వారు ఏదైతే గోల్స్ ఉన్నాయో, వాళ్ళ ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రయారిటీస్ ఇస్తారు. వాటి మీద ఎక్కువ డిపెండ్ అవుతూ ఉంటారు. సో ఫస్ట్లో మీకు మీతో ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే మీతో మాట్లాడతారు చక్కగానే, మీకు అప్పుడు కూడా ఇవన్నీ చెప్తారండి, అప్పుడు కూడా ఇవన్నీ చెప్తారు. కాకపోతే అంత ఎక్కువ మీరు పట్టించుకోరు, వాళ్ళు కూడా అంత ఎక్కువ చెప్పరు. కానీ రాను రాను వాళ్ళ సిచ్యువేషన్ ఈ విధంగా ఉంటుందంటే ఇంకా రాను రాను జరిగిన తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయి, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు మనం చూస్తున్నాం లవ్ రీడింగ్లో. సో ఆ విధంగా ఉన్నాయంట. సో అప్పుడు ఏం చేయాలి, మీరు ఏ స్టెప్ తీసుకోవాలి, ఎట్లా చెప్పాలి అనేది మీకు అర్థం కావట్లేదు. అసలు ఏం సొల్యూషన్ దొరుకుతుంది అనేది మీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మాత్రం వాళ్ళ చూపు ఎప్పుడు ముందుకే ఉంటుంది, కానీ వెనక్కి మీరు ఒకరు ఉన్నారు, మీతో కాసేపు ఉండాలి, లేకపోతే మీరు బాధపడుతున్నారేమో, మీరు పెయిన్ ఫీల్ అవుతున్నారేమో అనే ఆలోచన అయితే వాళ్ళకి లేదంట. ఇంకొన్ని సినారియోస్లో చూద్దాం. ఇంకొన్ని సినారియోస్లో ఎలా ఉందంటే 9 ఆఫ్ వాండ్స్ ఇటేమో 3 ఆఫ్ వాండ్స్, ఇటేమో 9 ఆఫ్ వాండ్స్. 9 ఆఫ్ వాండ్స్లో ఎట్లా ఉందంటే చాలా పెయిన్ ఉందంట, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. కానీ సొసైటీ ఏమనుకున్నా పర్వాలేదు, చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, మన రిలేషన్ మాత్రం మనం ఇలాగే కొనసాగిద్దాము అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందట. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన అని చెప్తున్నాను కదా, ఇట్లా కొంతమంది విషయంలో ఇట్లా జరుగుతుందంట. ఎలా జరుగుతుంది? రిలేషన్షిప్లో ఉన్నారు మీరు, ఇప్పుడు ఎమోషనల్ కనెక్షన్స్లో ఉన్నారు. మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? అరే ఏదేమైనా పర్వాలేదు, నాకున్న బాధ్యతల్ని నేను నిర్వర్తించుకుంటాను, నా రెస్పాన్సిబిలిటీస్ నేను ముందుకు తీసుకువెళ్తాను, వీళ్ళ విషయంలో కూడా నేను ఒప్పుకున్నందుకు, వీళ్ళతో నేను కమిట్ అయినందుకు వీళ్ళని కూడా నేను లైఫ్ లాంగ్ నా రెస్పాన్సిబుల్గానే ఫీల్ అవుతాను. సో ఎలా అంటే దానివల్ల చాలా పెయిన్, అంటే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి మాటలు పడటం కానీ, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా చీదరించుకోవడం కానీ, లేకపోతే ఎవరైనా ఏదైనా అనడం కానీ, మిమ్మల్ని తక్కువ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కానీ, లేదా ఏంటి ఇలా జరుగుతుంది, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేక మెంటల్గా డిస్టర్బ్ అయ్యేలాగా సొసైటీలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు రిలేషన్షిప్ని వదలము, మేము ఏదైతే అనుకున్నామో దానిని ముందుకు తీసుకెళ్తాం, మేము రెస్పాన్సిబుల్గా ఫీల్ అయిన దాన్ని, ఆ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని చివరి ఆఖరి వరకు తీసుకెళ్తాం అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట. సో అది కూడా మీకు అర్థమవుతుంది. కానీ మీరు వాళ్ళంటే బాగా ఇంట్రెస్ట్గా ఉంటారు, మీతో వాళ్ళు కూడా అట్లానే ఉంటారు. కానీ ఒక్కొక్క సందర్భంలో ఏంటంటే మీరు అనుకున్నవి చేయలేకపోతూ ఉంటారు. మీరు కోరుకున్న విధంగా ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ చేయలేకపోతున్న సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాళ్ళకి ఫ్యామిలీ రిలేషన్స్లో కొంతవరకు స్ట్రగుల్ ఉంది. అయినప్పటికీ కూడా మీకేదైతే మాట ఇచ్చారో, మీకేదైతే ఎమోషనల్ కనెక్షన్స్లో మీతో మాట్లాడారో అవన్నీ కూడా వాళ్ళు చివరాఖరి వరకు మా లైఫ్ ఉన్నంత వరకు వీళ్ళతో మేము ఉంటాము అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట. ఆ విధంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీ పార్ట్నర్ ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో సో ఆ విధంగా మీ పార్ట్నర్ ఆలోచిస్తారు. ఆ విధంగా మీ సోల్మేట్ అనే ఈ పర్సన్ ఎలా అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళ ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయట. ఇంకో కొంతమందిని చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఎట్లా అంటే వీళ్ళు చాలా చాలా హైఫైగా ఉంటారట. ఎట్లా ఉంటారు? మనీ ఉంది నా దగ్గర, ఎంజాయ్మెంట్లో ఉంటాను, ఎంతసేపు మనీ సంపాదించుకోవాలి, మనీ కోసం డిఫరెంట్ వేలో బిహేవ్ చేస్తూ ఉంటారంట. ఒకసారి మీ దగ్గర డబ్బులు ఉంటే మీ దగ్గర తీసుకోవడం, నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గరతో మాట్లాడడం. ఏమేనంటే మా ఫైనాన్షియల్ మ్యాటర్స్ వాళ్ళు కవర్ చేస్తున్నారు, లేదా ఎక్కడైనా మనీ వస్తుందంటే వాళ్ళతో కలిసి ఉండటం, ఇట్లాంటి సిచ్యువేషన్స్. అంటే ఫైనాన్షియల్గా ఎవరైతే బాగా ఉంటారో వాళ్ళ దగ్గర వీళ్ళు సర్వైవ్ అవుతూ వీళ్ళ ఫైనాన్షియల్ నీడ్స్ ఏవైతే ఉంటాయో అవి తీర్చుకోవడం కోసం ఎమోషనల్గా వాళ్ళతో ఉండటం, ఎమోషనల్గా వాళ్ళని వీక్ చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటారట. అంటే ఎవరైతే దీనికి సిచ్యువేషన్స్కి కనెక్ట్ అవుతున్నారో వాళ్ళు ఈ విషయాన్ని అన్నింటినీ కూడా గమనించుకోండి. మీ పార్ట్నర్ ఎలా ఉంటారంటే ఫస్ట్ మీతో అన్ని మంచిగానే చెప్తారు. కానీ వాళ్ళు ఒక్కొక్కసారి కొంతమంది సినారియోస్లో ఏమవుతుందంటే వాళ్ళకే డబ్బు ఎక్కువ ఉంటుంది. ఆ డబ్బు అహంకారంతో ఏంటంటే కొంతవరకు మీతో మంచిగా సఖ్యతగా ఉంటారు. తర్వాత తర్వాత మళ్ళీ మీరు వాళ్ళకి సరిపోరు అన్నట్లు, లేకపోతే ఇట్లాంటి సిచ్యువేషన్స్ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో ఏం చేస్తారంటే మనీ ఎక్కడైతే ఉంటుందో మీతో మనీ అవసరం వరకు బాగా మాట్లాడతారు. ఆ మనీ అవసరం అయిపోయిన తర్వాత మనీ మీ దగ్గర నుంచి తీసుకుని మళ్ళీ మీరు ఎప్పుడైనా రిటర్న్ అడుగుతున్నా, ఫైనాన్షియల్గా మీరు నేను సపోర్ట్ చేస్తాను, నాకు మనీ మళ్ళీ ఆ మనీని ఇచ్చాను, ఇట్లాంటి సిచ్యువేషన్స్, లేదా మీ దగ్గర మనీ అయిపోయింది అని వాళ్ళకి తెలిసినప్పుడు మీతో సరిగ్గా మాట్లాడడం మానేస్తారు. సరిగ్గా మిమ్మల్ని పట్టించుకోరు. ఆ విధమైన ఆలోచన, ఇంకా వీళ్ళ దగ్గర మనీ లేదు కదా, ఇప్పుడు మనకి వీళ్ళు ఉపయోగం ఉండదు అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ప్రజెంట్ అట్లా ఉంటుందంట. సో నెక్స్ట్ ఎవరైతే మళ్ళీ ఎలిజిబుల్, బాగా మనీ ఉన్నారు, బాగా సౌండ్ ఉన్నారు, ఎవరైతే బాగా ప్రాఫిటబుల్ అనిపిస్తారో వాళ్ళ అవసరాలు తీర్చడానికి, వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో, వాళ్ళకి ఏవైతే నీడ్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయడానికి ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళని మళ్ళీ ఎంచుకుంటారంట. ఇట్లా ఉంటుందంట వాళ్ళ ఆలోచన అనేది. సో ఈ సినారియోలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రజెంట్ మీ పార్ట్నర్ దేనికి చెందుతున్నారు అనేది మీరు ఆలోచించుకోండి, నా కామెంట్లో తెలియచేయండి. ప్రజెంట్ లవ్ రీడింగ్లో మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎమోషనల్ కనెక్షన్స్, వాళ్ళ మైండ్ సెట్ ఈ విధంగా ఉంది అనేది యూనివర్స్ అయితే మనకి డివైన్ మెసేజెస్లో ఇస్తుంది గైస్. సో రీడింగ్ అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you so much. Will meet another video guys. Thank you so much. Will meet another video.